శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారంను వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. శ్రావణమాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారని అర్చకులు షణ్ముఖ శర్మ తెలిపారు. తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారంలో కూడా ఈ వ్రతాన్ని చేయవచ్చునని తెలిపారు. అయితే శ్రావణ మాసంలో రెండో శుక్రవారానికి ప్రాచుర్యం ఎక్కువ. అయితే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారి యొక్క ధర్మపత్ని ఈ పూజను ఆచరించాలని తెలిపారు. వ్రతం చేసేటప్పుడు కొంతమంది కొన్ని పొరపాట్లు చేస్తుంటారని, తమకు అనుకూలంగా ఉండే విధంగా పూజిస్తారని, ఇలా చేయడం పొరపాటు అన్నారు. మహిళలు వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు జుట్టు విరబూసుకొని పూజలో కూర్చోవద్దన్నారు.
మొట్టమొదటి శుక్రవారము వరలక్ష్మి వ్రతము నోముకోవచ్చా అంటే మనకు శాస్త్రము వేరు, ఆచారము వేరు. శాస్త్రము యత్ శాస్త్రం తత్ ప్రమాణం. శాస్త్రము అంటే అది ఎవరికైనా కానీ శాస్త్రము. అగ్గి ముట్టుకుంటే కాలుతుంది, ఎవరు ముట్టుకున్నా కాలుతుంది. మరి దానికి ఏమిటయ్యా అంటే ఆచారాన్ని అనుసంధానం చేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ శుక్రవారం మాత్రమే వరలక్ష్మి వ్రతము ఆచరణ ఆచరణ అనేది మనకు వెనకడ గత సాంప్రదాయంలో వస్తున్నటువంటిది. మరి ఆ రోజు చేసుకునే వారికి ఏమిటయ్యా అంటే మూడు నాలుగు వారాలు చేసుకోవచ్చు. విధానము రెండవ వారం నుంచే వరలక్ష్మి నోముకోవాలి అనేటువంటి వ్రతాన్ని మనకు పెద్దలు మన పురాణాలు అన్నీ కూడా తెలుపుతున్నాయి.
జుట్టు విరబోసుకోకుండా జడ అల్లుకోవాలని, అదేవిధంగా రెండు చేతులకు గాజులు ధరించాలని, కాళ్లకు పసుపు పారాని, సాంప్రదాయకంగా కలశార్చన, వెండి ఆభరణాలను పంచామృతాలతో అభిషేకించాలని తెలిపారు.
తమరికి అనుకూలంగా ఉండే విధంగా చేస్తున్నారు. అది చాలా మటుకు కూడా పొరపాటు. చేసిన తప్పును దిద్దుకోరాదు. కనుక చేయబోయే ముందే కొంత మటుకు మనము నిర్దిష్టముగా నిర్ణయించుకోవాలి. అందులో కొన్ని జరిగేటువంటి పొరపాట్లు చాలా మటుకు ఇది ఎవరిని తప్పు పట్టేటువంటి విషయము కాదు, అందరూ కూడా గమనించగలరు. దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకు ప్రత్యేకంగా ఒక బోర్డును ఏర్పాటు చేయడము, వచ్చేటువంటి మహిళలు జుట్టు విరబోసుకోకుండా మంచిగా శిఖగా ముడి వేసుకోవాలి, పాయ అల్లుకొని ఆ విధంగా ఉంటేనే అమ్మవారు తృప్తి చెందుతుందట. మరి వేరే రకంగా చేస్తే పూజ సిద్ధిస్తుందా అంటే కొంత మటుకు చెప్పగలం. సత్సంప్రదాయంగా కలశార్చన, అదేవిధంగా మీద ఉండేటువంటి ఆ యొక్క నారికేలమే కానివ్వండి, మీరు ఏ రకంగానైతే కలశం పెట్టుకుంటారో చిత్రపటానికే కానివ్వండి, లేదా ఇతర వెండి కైన్స్ కానివ్వండి, వాటిని పంచామృతాలు అభిషేకించి లేదా మీ యొక్క సాంప్రదాయం ప్రకారంగా ఏ ఏ రకంగానైతే ఉంటుందో ఆ రకంగా ఆ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించుకోమని తగు సూచనలు ఇస్తూ, వేరే విధంగా చేస్తే పూజ సిద్ధించదా అనేటువంటి సంశయము పెట్టుకోకుండా ఏది చేసినా అమ్మ సేవకు మంచి చేస్తున్నాం కాబట్టి ఇంకా ఉత్తమ ఉత్తమమైనటువంటిగా మంచిగా చేయాలనేటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకొని మీరు ఈ రకంగా ఒక ఇక్కడికనే కాదు ఎక్కడికైనా కానీ ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ కొద్దిగా సాంప్రదాయాలన్నీ పాటిస్తూ ఉన్నతమైనటువంటిగా ఆ యొక్క అమ్మవారి దర్శనం చేసుకోగలరని ప్రార్థిస్తూ అందరికీ కూడా లక్ష్మీ అమ్మవారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇలా సాంప్రదాయకంగా అమ్మవారిని ఆరాధించడం ద్వారా ఎంతో మోక్షం లభిస్తుందని పేర్కొన్నారు.